ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, అబద్ధాలు చెబితే మీకు ఆడపిల్ల పుడుతుంది అని చెప్పేసి జనరల్గా అంటూ ఉంటారు. అదొక నానుడైపోయింది. అంటే ఆడపిల్ల పుడుతుంది అనేసరికి ఏదో ఒక పనిష్మెంట్గా ఫీల్ అవుతారు అన్న సెన్స్ తోటి బహుశా వెనకట్లో ఏమన్నా అన్నారేమో, అలా సరదాగా బెదిరిస్తూ ఉండేవాళ్ళు. అయితే అబద్ధాలు చెప్పటము అనేటువంటిది తాత్కాలికంగా, వాస్తవంగా అప్పటికప్పుడు వాళ్ళు రిలాక్స్ అవుతారేమో, సహజంగా అబద్ధం అనేది చెప్తే అప్పటికప్పుడు ఫ్రీ అవుతారేమో తప్పించి వాస్తవంగా అబద్ధము అనేది ఆడకూడదు అని చెప్పేసి, సరే మనకి పెద్దవాళ్ళు అబద్ధాలు ఆడితే ఆడపిల్ల పుడుతుంది అని చెప్పేసి జస్ట్ అట్లా బెదిరించేవాళ్ళు, భయపెట్టేవాళ్ళు. అసలు ఆడపిల్ల పుడితే ఏమవుతుంది? మరి లక్ష్మీదేవే కదా ఆడపిల్ల అనంటే మరి లక్ష్మీదేవి అంటారు, అది పనిష్మెంట్గా ఎందుకు భావించాలి మనము అని చెప్పి కూడా సందేహం కలగచ్చు. అయితే ఇంట్లో ఇప్పుడు మహాలక్ష్మి అంటే ఆడపిల్ల అనేది ఎగ్జాంపుల్ పుట్టిందనుకోండి, సహజంగా ఆడపిల్ల పుట్టితే లక్ష్మీదేవిగా భావిస్తాము, కరెక్టే. కానీ ఒక వయసు వచ్చిన తర్వాత ఎంత గొప్పగా చదివించినా, ఎంత మంచి ఉద్యోగం చేసినా, ఒక వయసు వచ్చిన తర్వాత తప్పనిసరిగా వివాహం చేయాల్సిందే, అత్తగారింటికి పంపించాల్సిందే. సో అంటే అలా ఆ పంపించటము అనేటువంటిది తల్లిదండ్రులు ఆడపిల్లని మరి అన్ని సంవత్సరాలు పెంచి పెద్ద చేసిన తర్వాత మరి కాపురానికి బయటికి పంపించటం అనేది వాస్తవంగా తల్లిదండ్రులు చాలా చాలా బాధపడతారు. అంటే అందులో ఆనందం ఉంటుంది, ఆనందంతో పాటుగా ఒక బాధ అనేది కూడా ఉంటుంది. కూతుర్ని బయటికి అంటే ఇక అత్తగారింటికి వెళ్ళిపోయింది అని చెప్పేసి ఒక బాధ కూడా కలుగుతూ ఉంటుంది. అది ఒక వియోగం, అదొక బాధ. అది కూడా ఒక పనిష్మెంట్గా భావించి నువ్వు అబద్ధాలు ఆడితే నీకు ఆడపిల్ల పుడుతుంది అని అనటంలో బహుశా అంత అంతరార్థం ఉండి ఉండవచ్చు. అందుకని చెప్పేసి అబద్ధాలు ఆడితే ఆడపిల్ల పుడుతుంది అనేవాళ్ళు. వాస్తవంగా లక్ష్మీ ప్రదమే, లక్ష్మీదేవి ఇంటికి. కానీ బహుశా మన పెద్దవాళ్ళు అనడానికి గల అంతరార్థం అది. అలా ఏంటంటే అలా చెబితే అమ్మో ఆ బాధ అనేది పడకూడదు అని చెప్పేసి, వాస్తవంగా సహజంగా మళ్ళీ ఇంట్లో ఆడపిల్ల పుట్టాలనే కోరుకుంటారు అందరూ కూడా, లక్ష్మీదేవి అని చెప్పేసి. ఎంత కొడుకులు, ఇప్పుడు ఇద్దరు కొడుకులున్నా ఒక ఆడపిల్ల ఉండి ఉంటే బాగుండేది అని కూడా వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది. అంటే లక్ష్మీదేవిగా భావించి ఇల్లు కళకళకళలాడుతూ ఉంటుంది అని చెప్పేసి అలాగే తల్లిదండ్రుల మీద ప్రేమ ఎక్కువగా చూపిస్తారు అని కొడుకులకు కూడా ఉంటుంది తల్లిదండ్రుల మీద ప్రేమ. కానీ తల్లి ఎక్కువగా కోరుకుంటూ ఉంటుంది, అయ్యో ఆడపిల్ల ఉండి ఉంటే ఇంకా ఎక్కువ ప్రేమ ఉండి ఉండేది కదా అని చెప్పేసి సహజంగా కోరుకుంటూ ఉంటారు తల్లిదండ్రులు, ఆడపిల్ల ఉంటే బాగుంటుంది అని చెప్పేసి. సో ఇందులో ఒక ఆనందం అనేది ఉంటుంది. వివాహం చేసి అత్తగారింటికి పంపించాము అనంటే ఆ వియోగం, ఆ బాధ అనేది కూడా తట్టుకోలేక కూడా తల్లిదండ్రులు ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని సరదాగా అంటారు అలా, నువ్వు అబద్ధాలు ఆడితే ఆడపిల్ల పుడుతుంది అని చెప్పేసి. అందులో ఉన్న అంతరార్థం అది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.